యోగాను మించిన సాధనం మరొకటి లేదంటున్నారు యోగా గురువులు. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భారతీయ యోగా సంస్థాన్ యోగా గురువు సంపత్ కుమార్ కరీంనగర్లో యోగా ప్రాముఖ్యతను వివరించారు. ప్రతిరోజు yoga చేయటం ద్వారా ఎటువంటి వ్యాధులైనా నివారించవచ్చని తెలిపారు. నిత్యం yoga సాధన ద్వారా అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయని అంటున్నారు కరీంనగర్కు చెందిన yoga సాధకులు నాగేంద్ర శర్మ. యోగాను నిత్యం మన జీవితంలో భాగం చేసుకుంటే ఆరోగ్యంగా ఉండవచ్చని చెప్తున్నారు.
అలాగే ప్రాణ ఆయామం, ప్రాణం మనకు
ఆరోగ్యానికి యోగాను మించిన సాధనం మరొకటి లేదని పేర్కొన్నారు.
ఈ విధంగా దాని అన్నిటికంటే ఇంపార్టెంట్ గాలి, వాయువు. దీన్ని మనం పీల్చుకోవడం సరి అయిన రీతిలో. ఎక్కడో ఫ్యాన్ గాలి లేక ఏసీ గాలి పీల్చుకుంటున్నాం, దానిలో ఆక్సిజన్ ఉందా? లేదు. దానివలన శరీరం ఇబ్బంది పడుతుంది. కనుక ఇట్లాంటి ఓపెన్ ఎయిర్లో లేక ఆ చెట్లు చేమలున్న చోట బయట మైదానంలో ప్రాణాయామం చేయడానికి ఎనిమిది రకాల కుంభకాలు చెప్పారు. ఒకటి అనులోమ విలోమం అనేటువంటిది, అంటే సూర్య చంద్ర నాడుల నుండి మార్చి మార్చి శ్వాసను పంపించడం వల్ల అది శరీరంలో అటువంటి ప్రాణతత్వాన్ని సమానం చేస్తుంది.
నా జీవితంలో గత ఇరవై ఏళ్ళ నుంచి నేను ప్రాణాయామం ఖచ్చితంగా చేస్తున్నాను. దీనివల్ల నేను చాలా దీర్ఘకాలిక అలర్జీ నుంచి బయటపడ్డాను. ఈ సంవత్సరము ప్రపంచ yoga దశాబ్ది సంవత్సరంగా పరిగణిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి ప్రపంచ yoga దినోత్సవంగా గుర్తించారు. ప్రధాని మోడీ గారు ఈ ప్రపంచ yoga దినోత్సవానికి నాంది పలికారు. రెండు వేల పదిహేనులో వారు ఢిల్లీలో ప్రపంచవ్యాప్తంగా ఆకర్షించడానికి yoga ప్రదర్శనలో పాల్గొని తాను ఆదర్శంగా ఉన్నతంగా నిలిచారు.